జగపతినగరం షిర్డీసాయి బాబా వారి ఆలయం వద్ద భారీ కార్తీక వన సమారాధన, వేలాదిగా తరలివచ్చి అన్నప్రసాదములు స్వీకరించిన భక్తులు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతినగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం ముప్పై ఒకటవ వార్షికోత్సవం సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజల సహకారంతో భారీ కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముందుగా కమిటీ సభ్యులు షిరిడి సాయిబాబా వారికి అన్న ప్రసాదాన్ని నివేదించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి ఏటా కార్తీక మాసంలో నిర్వహించే ఈ అన్నదాన కార్యక్రమంలో కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం గ్రామాలతో పాటు పరిసర గ్రామాల ప్రజలు పాల్గొని బాబావారి అన్న ప్రసాదములు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ మహారాష్ట్ర నుండి ఒక పరమ సాధువు బాబావారి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించినప్పటి నుండి సాయిబాబా వారు విశేష పూజలు అందుకుంటున్నారన్నారు. అప్పటి నుండి కమిటీ సభ్యులు, గ్రామ ప్రజల సహకారంతో పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో నూతనంగా బాబావారి ఆలయాన్ని అతి సుందరంగా నిర్మించామని తెలిపారు. గ్రామ ప్రజల సహకారంతో ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తున్నామన్నారు. బాబావారి అనుగ్రహంతో ఎటువంటి లోటుపాట్లు లేకుండా సుమారు ఇరవై వేల మంది భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. వేలాది సంఖ్యలో భక్తులు అన్నదానం కార్యక్రమానికి వస్తారని, వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా తగిన ఏర్పాట్లు చేస్తామని తెలిపారు. స్త్రీలకు ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేశామని కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు చెదలవాడ బాబీ, పెంటకోట నల్లబాబు, సయ్యద్ ఆలీషా, మాచేపల్లి రవికుమార్, బుద్ధ సూరిబాబు, పాముల చంటి, పాముల వీరబాబు, నక్కా రమణ, నక్కా అప్పలరాజు, తోట శేషుబాబు, గంధం బూరి, గంధం మల్లయ్య, షేక్ మదీనా బాషా, కరణం దుర్గాప్రసాద్, గౌతు జగన్నాథరావు, బొడ్డేటి అప్పారావు పలువురు అన్నదాన కార్యక్రమం ఏర్పాట్లను దగ్గరుండి పర్యవేక్షించారు.
కోరుతున్నామండి. పెట్టవద్దని కోరుతున్నామండి. ఎందుకంటే
మరి పది నిమిషాలు మీరు అందరూ కూడా వచ్చేస్తారని కోరుతున్నాం. ఓం సాయిరామ్. అయ్యా
లేదండి.
సూర్యుడు
బాబా గారు అన్నదాన సందర్భంలో యాభై రూపాయలు విరాళం ఇవ్వాలని కోరుకుంటున్నామండి. స్వామికి.
పాదాలను దర్శించుకోవాలని కోరుతున్నాం. అలాగే
వచ్చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నామండి.
అయ్యా బాబు గురుగారు, ఈ పదవి
బండి ఆడవాళ్ళు పైకి వెళ్ళేలా చూడు. ఓ భక్తుడు యాభై రూపాయలు నవాబు అన్నదాన సందర్భం నుంచి భక్తుడు యాభై రూపాయలు ఇచ్చారు. వారి కుటుంబాన్ని కూడా షిరిడి సాయినాథుడు ఎల్లవేళలా కాచి కాపాడు.
పాలయంతాం న్యాయేన మార్గేణ మహే మహేశాం గోబ్రాహ్మణేభ్యః.
అమ్మ గురువుగారు ఫోన్ చేయండి. ఒక్క పది నిమిషాలు భోజనాలు స్టార్ట్ అయిపోతాయి రేపటికి.
ఓం తత్పురుషాయ నమః. అంతశ్చౌక గోపేశ గుహాయాం విశ్వముఖాయ విద్మహే నివాసాయ ధీమహి తన్నో ద్వారకామాయ ప్రచోదయాత్. అమ్మ అనుకున్న అందరూ సర్వేషాం భక్త్యానాం చ వ్యాధి స్వార దుర్భిక్ష సర్వోపద్రవ శాంత్యర్థం సకల వ్యాపార.
జై సమర్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాదిరాజు, యోగిరాజుడు, సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ మీద ఈ అన్నప్రసాదాలు స్వీకరించాలని కోరుచున్నాం. ఓం సాయిరామ్. అయ్యా బ్రాహ్మణులు.
ప్రసాదం స్టార్ట్ అయ్యేలా కాదు అనుకో పేరు కాదు అనుకో పేరు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని కూడా వెలవెలలా కాచి కాపాడు కోరుకుంటున్నామండి. విరాళంగా ఇచ్చారండి. వారిని వారి కుటుంబాన్ని కూడా సిటీ సాయినాథ్ వారు ఎలవెలలా కాచి కాపాడు.